mangalagiri పాత బస్టాండ్ సెంటర్లో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యాన బడ్జెట్ ప్రతులను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్, సిపిఐ నియోజకవర్గ పట్టణ కార్యదర్శులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, నాయకులు నందం రమేశ్వరరావు, కంచర్ల కాసయ్య, యార్లగడ్డ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కేవీవి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఒకటవ తేదీన ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్కు నిరసనగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన ధ్వనులు మిన్నంటుతున్నాయి. ఈరోజు ఇక్కడ గుంటూరు జిల్లాలో మరి mangalagiriలో చేనేత కార్మికులు అత్యధికంగా ఉండేటువంటి ఈ ప్రాంతం, రైతాంగం అత్యధికంగా ఉండేటువంటి ప్రాంతం, కార్మిక వర్గం మరి వ్యతిరే వ్యతిరేకిస్తున్నటువంటి ఈ బడ్జెట్ని అనుకూలమైనటువంటి పద్ధతుల్లో కార్పొరేట్లకి అనుకూలతను తీసుకొచ్చి ఈ బడ్జెట్ తీవ్రంగా నిరసిస్తున్నాం. ఈ బడ్జెట్ ఇవాళ కేంద్ర ప్రభుత్వ విధానాలకి నిరసనగా స్పష్టమైనటువంటి వైఖరి కనబడతా ఉన్నది. అదేవిధంగా మరి రైతాంగం గత నాలుగు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున రైతాంగం ఢిల్లీతో పాటు మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా గిట్టుబాటు ధరలు, మద్దతు ధర కావాలని ఆందోళన చేస్తూ ఉన్నారు.
కేంద్ర బడ్జెట్ని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ కార్పొరేట్ బడ్జెట్ ఉంది కాబట్టి ఎక్కడ కూడా సామాన్య బడ్జెట్ లేదు. ఈరోజు మనం చూస్తుంటే ఈ దేశంలో మరి రైతులు డెబ్బై డెబ్బై ఏడు ఏడు వందల రోజులు మరి కన్యాకుమారి నుంచి కన్యా కన్యాకుమారికి ఆ రోజు మరి మన ఢిల్లీలో దీక్షలు చేస్తే ఆ రోజు ఉన్నటువంటి మన నల్ల చేసినటువంటి మూడు చట్టాలని రద్దు చేసినటువంటి ప్రభుత్వం అవి అమలు చేయడంలో ఇప్పటికి కూడా మరి ఇది చేస్తుంది. చేయకపోగా ఈరోజు బడ్జెట్లో రైతులకి ఎటువంటి మరి నిధులు కేటాయించిన దాఖలు లేదు. ఈరోజు రైతులు గిట్టుబాటు లేక ఆత్మహత్యలు చేసుకుంటే ఈ ప్రభుత్వానికి నిమ్మకిచ్చినట్టుంది, ఈ కేంద్ర ప్రభుత్వానికి. అట్లాగే కార్మిక వర్గం నలభై నాలుగు చట్టాలను చేసుకుంటే దాన్ని నాలుగు కోళ్ళు చేసి కార్మికులు శ్రమదోపే విధంగా ఈరోజు కార్పొరేట్స్కి, పారిశ్రామిక వర్గాలకి కార్మికుల యొక్క శ్రమదోపిడీ దోచే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి.